ఇషా ఫౌండేషన్ అంటేనే మహాశివరాత్రి రోజు కోయంబత్తూరులో చేసే సద్గురు సేవలు గుర్తుకు వస్తాయని, వీరి ఆధ్యాత్మిక సేవలతో పాటు సమాజ సేవ, క్రీడా పోటీలు అభినందనీయమని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. శనివారం బుచ్చిరెడ్డిపాళెం పట్టణం డిఎల్ఎన్ఆర్ పాఠశాలలో ఈషా ఫౌండేషన్ 17వ గ్రామీణ క్రీడా మహోత్సవ క్రీడలను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎంతో గుర్తింపు పొందిన ఈషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో తమ నియోజకవర్గమైన బుచ్చిరెడ్డిపాళెంలో క్రీడా మహోత్సవాలు నిర్వహించడం గర్వకారణమన్నారు. 2 రోజుల పాటు రూరల్ లీగ్ పోటీలు నిర్వహిస్తారని, అందులో పురుషులకు వాలీబాల్, మహిళలకు త్రోబాల్ పోటీలు నిర్వహిస్తారని, క్రీడాకారులు అందరూ ప్రతిభ కనపరిచి కోయంబత్తూరులో జరిగే ఫైనల్కు అర్హత సాధించాలన్నారు. యువత సంకల్పం, చిత్తశుద్ధితో ముందుకు వెళితే సాధించలేనిది ఏదీ లేదని, అందరూ ఆ దిశగా అడుగులు వేయాలని ఆమె కోరారు. ఈ పోటీలకు జిల్లా నలుమూలల నుంచి వచ్చిన క్రీడాకారులందరికీ ఆమె అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజ, కౌన్సిలర్ ప్రసాద్ యాదవ్, గుత్తా శ్రీనివాసులు, ప్రత్యూష తదితరులు పాల్గొన్నారు.
గ్రామీణ ప్రాంతంలో ఉన్న క్రీడాకారులని ప్రోత్సహించడానికి మన కాన్స్టిట్యున్సీని ఎంచుకోవడం, అది ఈ బుచ్చిరెడ్డిపాళెంలో జరగడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో నేను పాలు పంచుకోవడం ఇంకా సంతోషంగా ఉంది. ఈషా ఫౌండేషన్ నుంచి ఇక్కడికి విచ్చేసిన స్వామివారికి, ఎంతో ఉత్సాహంతో ఇక్కడికి విచ్చేసిన యువతి యువకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించాలన్నదే లక్ష్యంతో ఈ ఈషా ఫౌండేషన్ వారు గ్రామోత్సవం పేరుతో నిర్వహిస్తున్న ప్రీమియర్ లీగ్ ప్రారంభోత్సవం ఇది. ఇది 2 రోజుల పాటు ఇక్కడ జరుగుతుందని, ఇక్కడ మన కాన్స్టిట్యున్సీ నుంచి వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడ వచ్చి ఈ క్రీడల్లో పాల్గొంటున్నారని విన్నాను. అదేవిధంగా నెల్లూరు జిల్లా నుంచి కూడా, మిగతా కాన్స్టిట్యున్సీ నుంచి కూడా వచ్చి ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. మనకి ఈషా ఫౌండేషన్ అంటే మీకందరికీ తెలుసు, సద్గురు గుర్తొస్తారు. మీకందరికీ తెలుసు, మహాశివరాత్రి రోజు ఈషా ఫౌండేషన్లో కోయంబత్తూరులో సద్గురు అందరినీ, భక్తులందరినీ అక్కడ ఒక దగ్గర చేర్చి మనకి ప్రపంచానికి మొత్తం ఆధ్యాత్మికత అనేది చేసి చూపించిన ఆయన. అటువంటి ఫౌండేషన్ ఆధ్యాత్మిక చింతనే కాకుండా మిగతా అన్ని రంగాల్లో ఇచ్చేసి ఇప్పుడు స్వామివారు చెప్పినట్టు ఈ గ్రామీణ ప్రాంతాల్లో క్రీడలు ప్రోత్సహించడం, అలాగే హెల్త్ సైడు మెడికల్ హాస్పిటల్స్ కానీ ఏవైనా ప్రతి దగ్గర స్థాపించడం, అలాగే అగ్రికల్చర్ వైపు వాళ్ళకి హెల్ప్ చేయడం, సేవ్ సాయిల్ ప్రకారంగా సాయిల్ని సేవ్ చేయడం, ఇలాంటివన్నీ ఎన్నో గొప్ప కార్యక్రమాలు మన సామాజిక సేవకి ఉపయోగపడే కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, మీరు ఎప్పుడైనా అందరూ ఈ రోజుల్లో మనమంతా సోషల్ మీడియాకి చాలా అతుక్కోబోయి ఉంటాం. మీరందరికీ నేను చెప్పేది, ఇక్కడున్న యువతి యువకులకు అందరికీ రోజుకొక్కసారి సద్గురు చెప్పే పాజిటివ్ ప్రోగ్రామ్స్ మీరు వినాలి. ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తారు, నేను చాలా ఎక్కువగా వింటుంటాను అవి. మీరు యువత ఉన్నారు కాబట్టి ఇక్కడ మీకు అందరికీ చెప్తున్నాను, ఏదైనా ఒక గోల్ సెలెక్ట్ చేసుకొని ఆ గోల్ వైపు ఒక సంకల్పంతో మీరందరూ కలిసి ముందుకెళితే అది తప్పకుండా మీరు సాధిస్తారు. సాధించలేము అనేది ఏది లేదు ఈరోజు. ఒక సమస్య అనేది ఉంటే ఆ సమస్యకి పరిష్కారం అనేది తప్పకుండా ఉంటుంది. ఏ సమస్యకైనా పరిష్కారం ఉంది, పరిష్కారం లేని సమస్య లేదు. మానవుల్ని మించి పోయే అతీతమైన ఇది ఏమి కాదు. ఏదాన్నైనా మనం సాధించగలం, కానీ కేవలం మనకు ఉండాల్సింది చిత్తశుద్ధి, సంకల్పం. ఇక్కడ ఉన్న యువత అందరూ కూడా దాన్ని ఒక్కదాన్ని మీరు మెయింటైన్ చేస్తే మీ జీవితాల్లో ఎంతో ముందుకెళ్ళగలరు. ఈ గ్రామోత్సవంలో ఈ క్రీడా ఉత్సవాలు ప్రోత్సహించడం కూడా దాంట్లో కూడా ఒక మారల్ ఉంది. ఆడండి, పోరాడండి, గెలవండి, ఓడిపోయినా దాంట్లో మళ్ళీ గెలుపు చూడండి. దానికోసమనే ఇలాంటివన్నీ ప్రోత్సహించాలని చెప్పి ఇషా ఫౌండేషన్ వాళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఆల్ the best ఇక్కడున్న వాళ్ళకి అందరికీ. ప్రతి ఒక్కరూ ఇక్కడ గెలిచి మళ్ళీ ఈషా ఫౌండేషన్లో ఎక్కడైతే కోయంబత్తూరులో ఫైనల్స్ పెడతారో అక్కడ మీరు అందరూ కూడా అక్కడ పాల్గొనాలని కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమానికి మా కోవూరు నియోజకవర్గం ఎంచుకున్నందుకు ఈషా ఫౌండేషన్ వారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.